ఈడ గట్టిగా లేదమ్మాడా.
ఆహా లేదా, దిగురా ఆడికా.
దిగునైనా దిగు,
ముగుతాడికి రే,
ఏమమ్మా దించేయచ్చా?
ఏం కాదు, చొక్కా తీరా దిగు.
ఏం కాదులే, ఈత వచ్చులే.
తీర్రే దిగు, పట్టుకో దాన్ని పట్టుకొని దిగురా.
దగ్గరే ఉండుమా, అవన్నీ వంగ బేస్తావా?
ముగుతాడికి వేసుకొని లాగు.
ఏమంటే వద్దులే,
ప్యాంటు కూడా తీసారా? ప్యాంటు తీసారా?
ఏం కాదులే. భద్ర రే, గట్టి పట్టుకో. ఏ బాగా నిలదొక్కు,
ఈత వచ్చు కదా, ఈత వస్తే ఇబ్బంది ఏం లేదులే. అది ముగుతాడికి
ఆ మెడతాడికి తాడు పిన్నే రే, ఇదిందా దోటి.
ముగుతాడికేసి లాగు.
రే బురద ఏమరా స్వామి?
ఏం ఈత వచ్చు కాబట్టి ఇబ్బంది ఏం లేదులే. ముగుతాడికి వేసుకో. ముగుతాడికి కరెక్ట్గా మెల్లిగా
చిన్న చిన్నగా చిన్నగా దూర దొరకండి ఈ ముదడికేసి
ముగుతాడికి వేసి కరెక్ట్గా వేసి లాగు, పైకి లాగు, పైకి పట్టుకొని లాగు, కిందకి లాగు, లోపలికి వెళ్ళిపోతుంది.
చిన్నగా చిన్నగా లాక్కో, అట్లే లాక్కో, చిన్నగా లాక్కో. వేసుకో వేసుకో, తాడు వేసుకో,
తాడేసుకో, ముగుతాడికి వేసుకో, మళ్ళీ మునిగిపోతుంది.
మెడతాడికి వేసుకో, మెడతాడికి వేసుకోరా
పట్టుకో పట్టుకో, ఇంక పట్టుకొని లాగు.
ఏ తాడు తీసుకోనైనా, పెద్ద తాడు, పెద్ద తాడు అందుకో, దోడుతో తెల్ల తాడు అందుకో.
రే.
నడే అనుకుంటా తాడు తీసుకోనైనా.
ఒరే ఎట్లా లాక్కో,
ముగుతాడు పట్టుకుంటేనే వస్తుందిలే, తా తాడు పట్టుకుంటే మునిగిపోతుంది.
ఆ తాడు తీసుకోరే.
ఆడ తాడాడుతానే ఉంటాడు అట్లే.
లాక్కో,
అయ్యో
మెడతాడు పట్టుకోరే, మెడతాడు పట్టుకో.
చిన్న చిన్నగా లాక్కో, నువ్వు బాగా బిరుగు నిలదొక్కరే. లాక్కో అట్లే
కొద్దిసేపు ఉండు, అదేమంత
రొంచేపు ఉండరా, రొంచేపు ఉండరా. తెలియదుగా తాగింది.
లాక్కో, ఇంకో రవ్వ లాక్కో,
మీరు నాకు చూడకనంటే దూడ దూడ అయిపోవునే.
ఎట్టా మా భార్య చూసి చెప్పా,
ఇంకో రవ్వ ఇటుకు లాక్కోరా. దాని కాళ్ళు పట్టుకురు
తాగేంత తాగేసింది నీళ్ళు, మళ్ళీ మూతి పైకి ఎత్తుకునింది.
రే దోట ఇట్లా ఉంది, చిన్నగా ఈడ్చుకో దోన్న అట్లే
లేరా లేయి లేయి లేరా, నీళ్ళు తాగను పోతువా?
ఈడ్చుకో ఈడ్చుకో. లేస్తుంది లేస్తుంది, చిన్నగా లాక్కో.
రే భద్రమా,
దిగబడుతుంది మట్ట.
అది దిగబడుతుంది.
వాడిని రమ్మంటే ఎరకరాలా.
చిన్నగా అట్లే ఈడ్చుకో చెత్త,
ఏడు తాడుండదు ఇద్దరంట్రా, నడేని కష్టమంట్రా.
దాన్ని నడుం గట్టే మేము లాగేస్తాం.
రే
వద్దులే
ఎలా మళ్ళీ ఎత్తేది కష్టమే కదా వాడు.
కాదా, నడుము తాడేరా.
ఎక్కలేదులేమ్మా.
నడుంకి కాళ్ళకి చేతులకి గట్టే మేము లాగేస్తాం అందరూ కలిసి పైకి.
రే ఈ తాడురా.
ఇంకొంచెం లాక్కోనైనా వెనక్కే,
ఉండు ఉండు, అదే లేస్తుంది. గట్టి పట్టుకొని
నీళ్ళల్లో ఉంది ఇంకొంచెము.
ఏ గడ్లేక పెట్టుకో.
సరే ఉన్నీలే కానీ నువ్వు నడుం కట్టరా, మేము లాగేస్తామా.
ఉండి ఉండు. అద్ద
ఈ దా దారము ముందర కాళ్ళకి దానికి కొన పట్టుకోండి, ఒక సైడ్ పట్టుకోండి
రేయ్ ఈ దారం తీసుకొని ఈ తాడు కట్టరా, తాడు కట్టు.
అట్లా తినండి, చేస్తుంది ఎట్లా పట్ట గడ్డకు తీసినారు.
వస్తాదండ్లే. అదాడు పడుకోండి
ఆహా, తాడు పట్టుకొని ఇలా పెరుక్కుంటేస్తా. అవును,
పెరిగేయచ్చులే మనము. అన్న భుజ భుజాల కాడ కడితే కరెక్ట్గా మధ్యలో నడుం కాడ మనం లాగేయచ్చులే.
నేను మధ్యలో కట్టేస్తావు దీన్ని.
మధ్యలో కట్టేనా నా లాగేస్తామా, పట్టుకో.
కొడుకే నేను
దూరం ఆవులు కట్టేసి పెట్టలేరా?
దరా ఈడ బట్టురా రే, ఈడ కట్టినావంటే ఊరికెట్టా మేమందరూ కట్టి పైకి లాగేస్తాం.
ఏడ కట్టే ఏడా
నువ్వు ఒక్కడు మిమ్మల్ని లాగాలంటే మళ్ళీ కష్టం అయిపోతుంది, మళ్ళీ జారిపోతూ ఉంటాం అంటే ఇబ్బంది. దా ఈ సందులో అట్లా లాగేయచ్చు పైకి. నువ్వు పేక్ కేసు లాగద్దా వదులు,
రే లాగద్దా
నడుం కేసు కట్టరా, ఎదురు ముగ్గట్టు
నడానికైనా
నడు ఆడగట్టు, కరెక్ట్గా ఆడగట్టినావంటే
వదిలేదు అది ఏం కాదు గిన్నె.
తాడు కింద ఉండాలి.
ఏం కాదులే. పొట్టకాడ కట్టద్దు, నడుం కాడ ఈడ ముందరకు కట్టు, తల సైడు.
ముందర కాలు కాడ కట్టినేనే
కాళ్ళకు కట్టినా కూడా మేలే.
వద్దులేమా
ఏడ కూడా ఇట్టు కూడా లాగేయచ్చులే పైకి.
అన్న బిడ్డ ఎత్తుకోలేకపోతున్నాడు.
ఎత్తాలి సందులో దూరిపేస్తుంది.
తాళ్ళు లేదు చూడు నీ చేతిలో, దీపకుండా చూడు.
ఇప్పుడు దానికి కట్టి అడగటి
ఇంకా ఏ అది తీసుకో, బాగా
అంతే లాగ.
మట్టంగా
బిర్రు కట్టు,
బాగా బిరుగా జిగ్గా కట్టు.
మట్టం కట్టరే
కూడా తాగుతున్నారు ఎందుకనే
బిరుకుముడు అయినా.
బాగా కట్టినావా?
ఏం కాదు లేక
కాడ కట్టేసినారు, ఇంతనే ఉందమ్మా.
నువ్వు వెనకాల పట్టుకో,
ఆ పాకం కూడా
ఎట్లా లాగదాం, ఏం లాగదాం, అట్లా లాగదామా?
కాదు, నేనే వెనకాను కూడా
ఇట్లా లాక్కున్నావు నేను మధు.
నువ్వు నేనా రే తాడు పట్టుకొని ఇట్లా ఈడ్చుకో, ముందుకు ఈడ్చుకో.
అట్లా అయితే అట్ట వస్తుందేమో, ఆ పక్కెళ్ళి లాగితే పోతుందిలే.
లోన్ ఎత్తలేవురా కానీ వస్తానండి.
దాడు పడిపోయింది రాగానే
దాన్ని అట్లా తాడు కట్టించినాడు వాని గెలి నువ్వు నేనే
చూడకనంటే దూడ దూడ అయిపో.
నేను చెప్పిన ఆ పొద్దే మీకు ఇక్కడ తోలద్దండి.
ఆడ కిందకి దిగు. కట్టేసింది నేను కానీ
ఏమి నోరు ఒకటి చేస్తుంది.
గమ్మున అంటే అట్లా మా చెప్పొద్దంటే ఎవరన్నా అట్లా ఇది అయిపోయి నేను తాగుతారా?
నాకు నాకు
సరే ఆ పక్క లాక్కోమా, ఆ పక్క వేసుకోండి, ఆ పక్క వేసుకోండి, వచ్చేస్తుంది ఈజీగా.
తోలేదు కాదు, అక్కడ కట్టయింది.
అది ఉల్లిపోతుంది.
ఆడికేం అవసరం లేదులే దీన్ని, అది దారం ఏంది ఎత్తేది అవసరం లే, ముగ్గురు నలుగురు వెళ్తే లాగితే వచ్చేస్తుంది అదే.
ఎత్తలేడు ఉండు మధు, వాడు ఎత్తలేడు.
చిన్నగా పో గని,
ఏదేం ఎత్తాల కింద,
చిన్న చిన్నగా చిన్న గని.
భద్రం రే.
వాళ్ళు ఎత్తేది ఏం చేయలేరు, మనం లాగేస్తే వచ్చేస్తుంది అంతే.
ఆ వాళ్ళు వెనక ఎత్తలే ఉంది గని.
ఆ పక్క పోదాను.
ఆ బాగా ముడై, వాడు సరిగ్గా ముడేసినాడు లేదో చూడు.
ఆ తాడు ఇట్లా తిరగేసుకో.
ముడ్డికాడ ముడ్డికాడ అట్లా
మూత ఎత్తుకుని
ఉన్నీళ్ళు ఉన్నీళ్ళు ఏం కాదు
ఆ పక్క పద, ఆ సందులో అయితే నైస్గా వచ్చేస్తుంది పైకి. ఇక్కడ గుచ్చుకుంటా తగలుతాయి. మా ఆ పక్క పదండి, మా సందు నుండి అట్లా ఆగచ్చు. పద, ఆ పక్క వేసుకో.
తిమ్మే తీ తాడుది
ఆ పక్క వేసుకుంటే నైస్గా వస్తుంది. ఎడాడ తగులుతాను. పదండి. ఆ పక్క లాగినారంటే జారా బండలాగా వచ్చేస్తుంది.
ఓ అంటుంది.
పో చూడా, నా అట్లా మాట్లాడితే కానీ నాకు మళ్ళీ కోపం వస్తుంది.
బాగానే ఉండుమా.
అర్జ
ఆ ఊ అంటుందంటే కాడు ఎట్లా?
ఇక్కడ లాగితే ఇక్కడ వస్తుంది అనేసి
నేనే అది ఉల్లిపోతుంది, కొంచెం దూరంగా ఉన్నాడు.
ఆ నేను పోనీ ఉండాలి.
అయ్యో ఏమన్నారు పానేని అనుకుంటారు ఎవరన్నా?
రాగానే వెనకంటే రా నువ్వు కానీ.
కాదు, ఎవరన్నా పానేని
మేడ ఎత్తు, మేడ ఎత్తు,
మెడెత్తు,
అనుకుంటారా?
మేడ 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 ఎత్తు,
మెడ తగులుకుంది.
ఎత్తేసామే,
ఎత్తుగానే
ఉండండి ఉండండి, కొమ్మ తీసాను.
ఎత్తు.
ఎత్తండి.
నీకల్లా తీసుకో, నేను
ఆ పక్క తీసుకో,
అట్లే తీసుకో. తాడు బిరుగా అయిపోయా వెనుక్కు బా.
ఆ పక్కల కొమ్మ. ఇద్దరు
ఇంగిపోయా నేను బిన్నె.
ఇప్పేసామే, ఇప్పే బిరిబిరే రేక రేక ఇప్పేసి
మీరు చిన్నగా రండి.
మీరు తినగారు అన్నయ్య. అయ్యనే మొండమైనే ఎందుకు పోయినా బయటకా?
తాడుంటే ఉన్ని గిని దాన్ని దూరం ఇంకొర అట్లా ఎత్తి చిన్నగా బండి
ఎందుకు పోయినావే? రోజు తిట్టమండి మళ్ళీ అన్న పెద్దంకే
చెయ్యి.
తోలుకొని పోతా ఉంటున్నా నేనా.
అదే భయపడి చచ్చింది.
గుడ్లో ఏమో తోలుకోమన్నాడు ఇప్పుడు పాలేం చేసిందో.
పోయి ఎక్కడా పడిపోతుంది. రోజుసేపు ఉన్ని, రోజుసేపు ఉన్ని, రోజుసేపు ఉన్ని ఉండు.
కొద్దిసేపు వదిలేయండి దాన్ని.
అదొన్న తోలుకోబో ఇప్పుడన్నా తోలుకోబో, ఆ పక్కకి తోలుకోబో.
తాడు చూడు చేస్తా తోలుతాలు పోతాను ఉండు నైనా.
ఆ పక్క దాకా కట్టు.
బిడ్డ ఎందుకు సరిపోయినాడు?
అట్లా అంటే
ఇంటికాడ ఉన్నాడు దోలుకున్నాడు. నేను ఏమితే దూరాలు ఎవరు నేను గుడ్లతో తాకుతున్నాడేమో అనుకుంటా.
నోరు లేని గొడ్లు కదా అయ్యా, అదే నోరు లేని గొడ్లు కదా అయ్యా.
నోరు లేని గుడ్డ ఎవరు ఉన్నాడు.
ఆడ పెట్టుకోవాలి, ఆడే పెట్టుకోవాలి మనమా.
అట్లా నేను ఇప్పిట్టేస్తా అంటే ఆ బైకలో చూసి కట్టేసేస్తాండ.
నేను గుడ్లలో తోలుకోమన్నాడు పొద్దు.
దూడానికంటే దొరకమమ్మని చెప్తాండ, ఆవునికంటే.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఓ ఓ రోజేపు ఉన్నారా, రోజేపు ఉన్నాయి డైలాగ్ ఉంది ఇదిమా తాడి.
బిడ్డ ఇంటికాడ ఉండబట్టి సరిపోయినాడు లేకుండా.
నువ్వు మూసుకొని ఇంకొండు ఇంక తగ్గించా. ఆ బిడ్డ కాదు, ఆ బిడ్డ ఉండబట్టి ఆ బిడ్డ చూడబట్టి సర్దింది.
అదే మరి అదే పెద్ద ఉండబట్టే వాళ్ళు
ఆ పాప ఎందుకో బావిలోకి చూసా, అది కూడా అసలు కనపడలేదు, అట్టగా తనకలాడేది కూడా.
నువ్వు కాదు చెత్తలో కనపడదు నేను.
అదే ఆ బిడ్డ చూసి దొరకని చూసింది. మీరు ఉండాదిలే ఉండాదిలే అనుకుందమ్మా. ఏనే ఏమో జరిగింది ఏడా, ఏడేమో జరిగింది.
పాపం.
పోటీ తీసుకుంటువా?